కొడుకులారా మీరు చేసేది అంత లంగపు పనులు, లుచ్చ పనులు. చెప్తున్నా, ఇవాళ పండుగ పూట ప్రసాదం దాగి చెప్తున్నా, మీ గుద్దలు వలగొడతా నేనైతే. అందరు ఏమనుకున్నారంటే వీడు 13 ఫోన్లు పంచినా, 20 ఫోన్లు పంచినా, 100 ఫోన్లు పంచినా అంటే నిజమే అనుకుర్రు. ముఖం మీద పెట్టుకుంటావు. గా ఉప్పల్ బాల్ గానికి ఫోన్ అడిగితే ఫోన్ ఇప్పియలో రోజు నిన్నే దెంగుతున్నా, అర్థమవుతుందా? బెట్టింగ్ యాప్లు చేసిర్రు, నాకు ఫోన్ ఇప్పిస్తాను, ఫోన్ ఇప్పియలేదు, మోసగాడు అని నీ పేరు తెలియకుంటే నిన్నే తిడుతున్నా. నేను టిక్ టాక్ తయారైపోయేసరికి ఆడ లోపల ఒక అమ్మాయి, అంటే అమ్మాయి అంటే ఒక ఆంటీ, కొడుకా నువ్వు పెద్ద బాస్ ఇయ్యాల పెద్ద బాస్ షోలో ఏమేమి చేసినావో చెప్తే గుద్ద చెక్కేస్తారు నీది, అర్థమైందా? ఆ షోలో ఒక పిల్ల చనిపోయింది బయటకు వచ్చిన తర్వాత మొన్న మొన్న. చెప్పమంటావా అవన్నీ? 100% అదే ప్లాన్ చేసి ఉంటావు నువ్వు. ఎందుకంటే నీకు అందరూ పెద్ద పెద్దలతో టచ్ ఉంటుందిగా, మంచి మంచి యూట్యూబర్లతో టచ్ ఉంటుంది. అలా ఎన్ని పైసలు దిగినారా విజ్జుగారై, నిన్నే అంటున్నారా బోడమూతోడా, సొంకమూతోడా, కొంగలు పట్టేటోడా. ఒకడేమో కొంగలు పట్టేటోడు, ఒకడేమో జంగవిల్లులు పట్టేటోడు. ఈ కొడుకులు అసలు ఏమనుకుంటారో నాకేం అర్థమవుతలేదు. అంటే కేసు అయిన తర్వాత అది ఎవరైతే ఆ అమ్మాయి వచ్చిందో ఆమె వీడియోలు తీపిచ్చింది అనమాట. ఈ లంజోడుకుల సిగ్గుశరం రావాలి కొడుకులారా, ఇన్ఫ్లుయెన్సర్లు అని చెప్పేసి అదొకటి ఇదొకటి చేస్తారా అని వీడియోలు తీపిచ్చింది. అనవసరంగా ఆ జీవితం ఖరాబ్ అవుతుంది. అని ఫోటో వేసి ఇప్పుడు మిట్టు అనేటోంది అని ఫోటో వేసి ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయిన కాపీ పెట్టమంటావా? ఏ హాయ్ హలో నమస్తే, చాలా రోజులు అవుతుంది కదా వీడియో పెట్టక. ఈరోజు నేను ఏం చెప్పబోతున్నా అంటే, ఇద్దరు అయితే పిచ్చి కొడుకులు అయితే యూట్యూబ్లో అల్చల్ చేస్తారు అనమాట. అల్చల్ చేస్తే చేసుకొని ఇంకేమైనా చేసుకొని, ఒకడేమో కొంగలు పట్టేటోడు, ఒకడేమో జంగవిల్లులు పట్టేటోడు. ఈ కొడుకులు అసలు ఏమనుకుంటారో నాకేం అర్థమవుతలేదు. ఇలా సంగతి ఏంది, ఇలా కథ ఏంది, ఆల్రెడీ మీకు అర్థమయ్యే ఉంటుంది. ఎందుకంటే నా పేరు తీసిరు కాబట్టి ఆ కొడుకుల పేరు కూడా నేను తీస్తా. ఎందుకు తెలుసా, నేనేదో మంచితనంగా వీళ్ళతో తిరుక్కుంటా అది చేసుకుంటా ఇది చేసుకుంటా, నేను నిజమే చెప్తున్నా. ఎందుకంటే వాళ్ళతో తిరిగినప్పుడు నేనైతే ఒక్క రూపాయి ఖర్చు పెట్టలే. నా ఖర్చు పెట్టిందంతా ఆడు బోడమూతిడే ఖర్చు పెట్టిండు. బోడమూతి బింగిసే ఇవి ఇవి ఏ బొమ్మలు ఉండే బొచ్చుండే చూడు, ఆడైతే ఖర్చు పెట్టిండు అనమాట. నేను ఎందుకు ఇట్లా వాడు వీడు అంటున్నా అంటే, వన్స్ అపాన్ ఏ టైంలో నాకంటే చిన్నోడు, నా ఏజ్ని గౌరవించి బావ అన్నాడు. అంటే ఇక మా ఇంటి పిల్లని చేసుకున్నా అని చెప్పేసి నేను బావ అన్నా, బావ బావ అనుకున్నాం, నడిచిపోయింది. అరే మీరు బావ బావ అనుకోని మరి మమ్మల్ని ఎరుపుకోవాలని చేస్తారా, మీరు మీరు తిట్టుకుని అని మూడు మీరు అనొచ్చు. లేదు గాయస్, ఇప్పటికీ 5-6 వీడియోలు పెట్టారు, నేను ఇప్పటివరకు ఒక్క వీడియో కూడా పెట్టాను, నాకు అవసరం కూడా లేదు. అసలు మ్యాటర్ ఏంటంటే, ఎందుకు ఈ కొడుకులకి ఈ కొడుకులకు పంచాయతీ వచ్చి నన్ను ఎందుకు మధ్యలో గుంజుస్తారు అంటే, ఒక ప్రముఖ అంటే ఒక సోషల్ మీడియాలో టాప్ యూట్యూబర్ ఎవరన్నా అంటే naa anveshana, తెలుసు కదా, వైజాగ్ naa anveshana. ఆయన నాకు మెసేజ్ చేసిండు. నేను ఎప్పుడో పెట్టిన వీడియో, ఒక వీడియో పెట్టిన, ఆయన వీడియో ఆయనకే పంపించిన. అన్నా నీ యుశేఖర్ లాగా ఏం చేసిన అన్నా నీకోసం గంట కోసుకుంటా అని చెప్పేసి మెసేజ్ పెట్టిండు. మెసేజ్ పెడితే అన్నా నువ్వు అట్లా ఎందుకు పెట్టినావు అన్నా, నీకు నేను ఫ్యాన్ అది అనేసరికి మాట్లాడుతుంటే నా గుద్దలు బాక నేనేం చేసిన, పోయి ఆయనకి బుడమూతి చూపించిన, ఏది పిలికాన్లోనికి, అది ఏమంటారు, ఇది దీన్ని ఏమంటారు చూడు, కనుబొమ్మ లేనని చూపించిన.
చూపించేసరికి సరే అది ఇది అని చెప్పేసి నేను రికార్డ్ చేసుకుంటా రాజా అని చెప్పేసి రికార్డ్ చేసుకుండు. ఏది మేము మంచిగా ఉన్నాము టైంలో, డేట్లతో సహా చూపిస్తా. చేసుకొని ఈయనకేం గుద్దున ప్లేస్తుంది అంటే ఇప్పుడు నా అన్వేషణతో నేను మాట్లాడుతున్నా, నేను పుసుకున్నా అన్న ఒక స్టోరీ పెట్టాను, ఏదైనా వీడియో పెడితే ఒక స్టోరీ పెట్టాను అని ఏదో చేస్తే బొచ్చడు వ్యూస్ వస్తాయి. ఈయనకి అసలు యూట్యూబ్లో ముందుకు పోనీయొద్దు అని చెప్పేసి కుట్రవన్నీ నన్ను మధ్యలో ఇరికిచ్చారు. ఏమరా విజ్జు, ఏం తమాషాలా నీకు? నా గురించి నీకు తెలుసు, గుద్దల కారం పొడి పోస్తాను తెలుసు, మరి నా గుద్దలు ఎందుకు వెళ్ళి పెడుతురు అంటే నువ్వు వాడు కొట్టుకోరి, నెత్తులు నెత్తులు వాళ్ళ కొట్టుకోరి. అయితే వీళ్ళ గురించి చెప్తా చూడు గాయస్, బెల్లము ఈగ లేకుండే కొడుకులు ఇద్దరు. ఎట్లా అంటే ఇక ఒక గిన్నెలో తిని ఒక కంచంలో తిని ఇక ఏమంటారు ఒక మంచంలో వన్య కొడుకులు వీళ్ళంతా. ఒకడు భూమికి జానడు ఉంటే ఒకడు స్తంభంలో ఎక్కువ ఉంటాడు. అసలు వీళ్ళకి పొంతనే లేదు, వాళ్ళకి తెలుసు కూడా. ఎందుకంటే నేను పెద్ద బాగా షో చేసినాము అంతకుముందు కూడా, నేను మాట అంటే పడేటోని కాదు, ఏమన్నా అంటే గట్టిగా పొడిస్తే పొడిచేటోని అనమాట. మస్తుగా ఉన్నాయి మీ స్టోరీలు చెప్పాలంటే బొచ్చడున్నాయి. మీరు మీరు కొట్టుకొని ఏమంటారు చూసినావా, పిల్లులు పిల్లులు కొట్టుకొని కోతికి లాభం చేసినట్టు మీరు మీరు కొట్టుకొని నన్ను లాభపరచకూరి, అర్థమవుతుందా? నేను వీడియోలు చేయదలుచుకోలే, ఎవరి మీద వీడియోలు చేయదలుచుకోలే. నేను చేయాలని అనుకుంటే మీ అందరికి తెలుసు, ఏదైనా ట్రెండింగ్ ఉంటే ఫస్ట్ నేనే చేస్తాను వీడియో అని చెప్పేసి. ఆ బెట్టింగ్ యాప్లు అయినప్పుడు నేను చేయకపోతుండేనా? కానీ హే వద్దురా నాయన, మనకు అవసరం లేదు, ఈ తలకాయ నొప్పిలు మనకెందుకు రాయా. కొన్ని వ్యూస్ బొచ్చడు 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 వ్యూస్ వచ్చినాయి ఒక్కరొక్కరికి, అయినా నేను ఎందుకు చేయలే, నాకు అవసరం లేదని చేయలే. మళ్ళా నన్ను గెలికి ఈ పంచాయతీలకు నన్ను గెలికి ఈడేమంటాడు నిన్ను వీడియోలో, నాన్ వేస్ అన్న ఉప్పల్ బాలు గానికి ఫోన్ ఇచ్చిండు, యువశేఖర్ గానికి ఫోన్ ఇప్పించిండు అంటే మా షోలోనే అడిగిండు, అరే మనకేమన్నా ఫోన్ ఇప్పిర్రా అన్నప్పుడు. ఈ కొడుకులేమో మందికి ఐఫోన్లు వంచినా అది ఇది అని బిల్డప్ దింగిరు కదా, వీళ్ళు వంచింది బొత్సులో 7 ఫోన్లు. ఆ 7 ఫోన్లలో కూడా 2 ఫోన్లు రాఘవేంద్ర అన్న, ఆడ ఈ అన్న యూఎస్ ఉంటాడు రాఘవేంద్ర అన్న, అన్న పంపించిన అనమాట. 2 ఫోన్ల పైసలు పంపించిండు. పంపించిన తర్వాత అప్పుడు ఆ పెద్దబాబు షో అయిపోయిన తర్వాత ఇలా కొంచెం డబ్బులు ఎక్కువ వచ్చినాయి. ఎవరికి, విజ్జుకి చాలా డబ్బులు వచ్చినాయి. ఆ డబ్బులు వచ్చినప్పుడు ఈడేం చేసిండు, అమ్మ ఇట్లయితే అట్లయితే కాదని చెప్పేసి బయట నుంచి ఓపెన్ చేసిన ఫోన్లు, ఇక్కడైతే ఏమవుతుందంటే ఇక్కడ అంటే సీల్ ఓపెన్ చేసిన ఫోన్లు ఇక్కడ 1,00,000 రూపాయలు ఉంటే సీల్ ఓపెన్ చేయని ఫోను బయట దేశంలో 70,000 75,000 ఉంటుంది, అంటే 25% తక్కువ. అదే సీల్ ఓపెన్ చేసిన ఫోను డిస్ప్లే ఫోన్లు ఎంత వస్తాయి తెలుసా, ఇక్కడ 1,00,000 ఉంటే ఆడ 42 43 వేలు ఉంటుంది. ఈ కొడుకులు ఏం చేసారు, బల్కుల బల్కుల అని చెప్పేసి ఒక 5 ఫోన్లు తెప్పించారు. అన్న 2 ఫోన్లు పంపించిండు రాఘవేంద్ర అన్న. ఇక ఈ 7 ఫోన్లను పెట్టుకొని ఎంత షో దెంగిరు అంటే అంత షో దెంగిరు, నాకు తెలియదా. ఆ 7 ఫోన్లలో ఒక ఫోన్ నాకు చేతికి ఇచ్చారు.
14 మొబైల్ నాకు ఇచ్చారు. నాకు ఇచ్చి కూడా ఏం చేశారు, నేనేం చేసిన అంటే కొంతమంది మా రిలేషన్స్ ఉంటారు కదా, ఫ్రెండ్స్ రిలేషన్స్, ఒక 10 మెంబర్స్ లాటరీ వేస్తాం, అదేస్తాం ఇదేస్తాం అంటే ఓ 10 మెంబర్స్ నువ్వు కూడా చెప్పు రాజా అంటే నేను 10 మెంబర్స్ కొంతమంది కామెంట్లలో ఒక నలుగురిని సెలెక్ట్ చేసిన, 6 మంది, ఒక ముగ్గురు ఫ్రెండ్స్, ఇద్దరు రిలేషన్స్, మళ్ళీ తర్వాత మా ఇంటి పక్కకు ఒక ఆయన ఉంటాడు అనమాట. అంటే ఆయన కూడా యూట్యూబ్ క్రియేటరే, ఆయన మనకు అంత టచ్ లేడు అన్న నాకు ఇట్లా పరిస్థితి అంటే సరే ఆయన పేరు కూడా రాసిన. 10 మంది పేర్లు రాస్తే ఈ కొడుకులు కావాలని గ్యామ్లింగ్ చేసి ఆ 10 మంది పేర్లు అందులో లేకుండా చేసి అలా లాటరీలాగా తీసి ఒక అమ్మాయికి ఫోన్ ఇచ్చారు. నాకు ఇస్తా అని చెప్పి జనాలలో వీడియోలు పెట్టుకొని నా చేతికి ఇచ్చి, నా చేతికి ఇచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ దాంట్లో ఒకడు ఇన్ఛార్జ్ అని చెప్పేసి ఒకడు ఉన్నాడు, మిట్టు అని చెప్పేసి, అలా సూపర్వైజర్, దాన్ని ఏమంటారు మేనేజర్, నేను నాకు చదువు రాదు కాబట్టి ఆ మేనేజరు ఆవలపు కూడా ఏం చేసిండు, నాకు సంబంధించిన నా సబ్స్క్రైబర్లు కానీ వీళ్ళ నెంబర్లు లేకుండా ఎవరికో ఇచ్చేసిండు. అది చెక్ చేసా నా సబ్స్క్రైబర్ కానే కాదు. సరే పోనీ అట్లా కూడా లైట్ తీసుకున్నా, నేను ఏ రోజు చెప్పలే, అది ఈ రోజు కూడా చెప్పదలుచుకోలే. కాకపోతే ఈ ఎవలపు కొడుకులు చాలా చాలా టూ మచ్ చేస్తున్నారు అనమాట. నా తెలుసు కదా, నా ముడ్లు వెళ్ళి పెడితే అది సుగంధ పరిమళాలు వచ్చే వాసన వస్తుంది. కొడుకులారా మీరు ఏమనుకుంటారో ఏమో కానీ గుద్ద రామరామ అవుతుంది చెప్తున్నా. ఇవాళ పండుగ పూట ప్రసాదం దాకా చెప్తున్నా, మీ గుద్దలు వలగొడతా నేనైతే. నా గురించి తెలుసు మీకు, నా జోలికి ఎవడన్నా వస్తే మాత్రం నేను ఊకునేటోని కాదు. అయితే ఇలా ముచ్చట చెప్తా చూడరు గాయస్, వీళ్ళనోడన్నా అబ్బో వీళ్ళనోడన్నా ట్రోల్ చేస్తే ఫస్ట్ నాకే ఫోన్ చేసినట్టు, రాజా గాని ట్రాప్ చేయి, ట్రోల్ చేసిన రాజా నరాలు తెంచుకుంటుండే. కొడుకులారా మీరు చేసేది అంత లంగపు పనులు, లుచ్చ పనులు. ఒకసారి మీరు వీడియోలు పెట్టుకుంటారు, కింద కామెంట్లు చదువుతున్నారు అర్ర గాడిది మీరు కామెంట్లు చదువుతారా, నేను చదువు వినిపిస్తాగు. ఒక్కడొక్కడు పిచ్చి పిచ్చిగా తిడుతుర్రు, మామూలుగా తిడతలేరు, అయినా మీకు సిగ్గు శరాలు వస్తలేవు, అట్లనే వీడియోలు పెడుతుర్రు. ఇంకో మీరు పెట్టిన వీడియోలు ఒకసారి చూసుకోవచ్చు గైస్, నేనే చూపిస్తా. అయితే అసలు నేను ఇంత చేయనికి కారణం ఏంటంటే, ఒకరోజు ఈ విజ్గాడు ఏం చేసిండంటే, ఎవలపు కొడు మా దగ్గరనే అంటారు, నాకు ఒక 15 కిలోమీటర్ల పక్కనే ఉంటాడు. మా బావమరిది వాళ్ళు వచ్చిర్రు రా అని పిలిచిండు. నేను టీక్ టాక్ తయారైపోయేసరికి ఆడ లోపల ఒక అమ్మాయి, అంటే అమ్మాయి అంటే ఒక ఆంటీ, వాళ్ళ తమ్ముడు, మళ్ళీ తర్వాత ఒక పోలీస్, ముగ్గురు ఉన్నారనమాట. ముగ్గురు ఏం చేసిరంటే ఫస్ట్ పోగానే పోగానే నా మీద చెయ్యి వేసిర్రు. నాకు అర్థం కాలే, ఏ ఆడముంది ఏమనలేను, పోలీస్ ఆయన ఉండు ఏమనలే, అదేం చేసినావు ఇదేం చేసినావు, గామెకు మెసేజ్ గిమెకు మెసేజ్ పెట్టినావు అని నాకు అర్థం కాలే. నేను ఎవరికి మెసేజ్ పెట్టినా ఏం కదా నాకు అర్థం కాక నేను సపోర్ట్ చేయలే, అరే నేను పెట్టలే అది ఇది అని చెప్పేసిన. చెప్పేస్తే నువ్వు రారా అని చెప్పేసి ఒక కాడికి తీసుకుపోయారు. ఆడికి తీసుకుపోయిన తర్వాత ఆమె ఎవరైతే ఆ అమ్మాయి ఎవరైతుర్రో ఆమెకు వీడియో కాల్ చేసి చూపిస్తే నేను కాదని తెలిసిపోయింది. ఆడ ఇంకోడు చందు, మళ్ళీ తర్వాత మిట్టు, ఈయనకు ఒక ఈ గొంతు ఆపరేషన్ అయితే హాస్పిటల్ కాడికి పోయినాం. లాస్ట్కి తెలిసింది ఏంది, నా దగ్గర అలా వాట్సాప్ నెంబర్ ఉంటే వాట్సాప్లో చూపిస్తే గీడా గీడా అంటే ఆ గీడా అని చెప్పేసి మిట్టు గారిని పట్టింది అనమాట. ఆయన మీద కేసు అయింది. దాని డీటెయిల్స్ కూడా నేను చెప్తా. దాని కేసు అయిన తర్వాత అది ఎవరైతే ఆ అమ్మాయి వచ్చిందో ఆమె వీడియోలు తీపిచ్చింది అనమాట. ఈ లంజోడుకుల సిగ్గుశరం రావాలి కొడుకులారా ఇన్ఫ్లుయెన్సర్లు అని చెప్పేసి అదొకటి ఇదొకటి చేస్తారా అని వీడియోలు తీపిచ్చింది. ఆ వీడియోలు పెడతా అని చెప్పి నన్ను బెదిరిస్తుండు. పెట్టుకో, గుద్ద తెంగించుకోరా బాబు, నాకేం సంబంధము, నువ్వు పెట్టుకో ఏమన్నా చేసుకో, నా మీద నువ్వు ఎఫ్ఐఆర్ చూపించాలి, కేసు ఫైల్ చూపించాలి, నువ్వేమన్నా వీళ్ళు రాసిచ్చినట్టన్నా ఆ స్లిప్ అయితే ఉంటుంది కదా, పేపర్ అయితే ఉంటుంది కదా, అది చూపించాలి. మిట్టుగా నేను చూపించమంటావా? అనవసరంగా ఆ జీవితం ఖరాబ్ అవుతుంది. అని ఫోటో వేసి ఇప్పుడు మిట్టు అనేటువంటి అని ఫోటో వేసి ఇప్పుడు ఎఫ్ఐఆర్ అయిన కాపీ పెట్టమంటావా? ఓవర్ యాక్షన్ తెంగకుండా గుద మూసుకో. నాకు ఫోన్ చేసి నేను ఇప్పుడు ఆయన ఎందుకు అట్లా చేసినావు, ఇవాళ ఎందుకు ఇట్లా చేసినావు, సిగ్గు లేదా శరం లేదా నాకు మాట్లాడుతుండు. నీకు సిగ్గున్నదిరా ఫస్ట్ పెట్టు, నువ్వు వీడియో పెట్టుకో, ఏమైనా చేసుకో, జనాలకి రుజువు చేసి వీడియో పెట్టాలి. ఉత్తుతగానే ఏదో చిల్లర పుల్లర మాటలు చిట్రం పట్ర మాటలు మాట్లాడి వీడియో పెడతా అంటే గుద్దలు ఎగిరేసి దంతారు. అర్థమైందారా? అరే బోడమూతివాడా, ఇది ఎట్టుంటాడంటే, ఇది ఎట్లా అంటే పందికి బట్టలు వేసినట్టే ఉంటాడు. ఏది మన ఇవి ఉంటాయి చూడు, పెంచుడు పందులు ఉంటాయి చూడు, 200 కిలోలు 170 కిలోలు అయితే చూసినావా, అట్లా పంది ఊరినట్టే ఊరిండు. పొట్టగొట్టిన పంది ఊరుతో చూసినావా, దున్నపోతు పొట్టలు కొట్టిన దున్నపోతు అట్లా ఊరిండు విజ్జుగాడు. ఈయన అసలు ఈయన తిట్టాలంటే కూడా నాకు మాటలు వస్తలేవు. ఈయన వెనక ఇంకోటి బుడ్డరగాడు ఉండు కదా, వాడు చేసిన పనికి నన్ను తిట్టిండు. ఇగో ఈయన వీడియో చూడురు గాయస్, వీని వీడియో, వీని కింద కామెంట్లు చూడుర్రి. విజ్జుగాడు ఎర్రిపూకు బటన్ అంట. అరే జనాలను ఎందుకురా సావ దెంగుతురు, ఇన్ని రోజులు మంచిగానే ఊరుగారా వేస్ట్ కొడుకులారా మీరు అంట. నీ బతుకు అయిపోయిందిరా, గుద్ద దెంగేస్తారంట చూడు. 100% అవుతుంది. విజ్జుగాడు యూట్యూబ్కు పట్టిన దరిద్రం అంట. సజ్జనార్ సార్ వీడిని పీడీ యాక్ట్ పోక్సో చట్టం కింద లోపలేయాలి, తీసుకొని లోపల దెంగుతారంట ఈ కొడుకుని, అట్లయితేనే చక్కగా అవుతుంది. ఇప్పుడు బెట్టింగ్ యాప్లో ట్రెండింగ్ నడుస్తుంది. ఆ ట్రెండింగ్ టాపిక్ పక్కకు పోవడానికే ఈ ముండా కొడుకులు కొట్టుకున్నట్టు యాక్షన్ దెంగుతున్నారు. ఇదే మాట మాట్లాడతా వింటున్నావా? బెట్టింగ్ యాప్లని డైవర్ట్ చేయడానికే మీరు మీరు కొట్టుకున్నట్టు క్రియేట్ చేస్తున్నారని చెప్పేసి జనాలు అనుకుంటున్నారా సుల్లగా. అర్థమవుతుందా? 100% అదే ప్లాన్ చేసి ఉంటావు నువ్వు. ఎందుకంటే నీకు అందరూ పెద్ద పెద్దలతో టచ్ ఉంటుందిగా, మంచి మంచి యూట్యూబర్లతో టచ్ ఉంటుంది. వాళ్ళకాడ ఎన్ని పైసలు దిగినారా విజ్జుగారై, నిన్నే అంటున్నారా బోడమూతోడా, సొంకమూతోడా, కొంగలు పట్టేటోడా, అర్థమవుతుందా? ముద్ద రామరామ అయితే నా జోలికి వస్తే గుద్ద దెంగేస్తా అనుకుంటు. నీకు తెలుసు నా గురించి ఎసొంటిదో. నువ్వే అమ్మ నువ్వు ఇంతున్నావు, సంకలేసి విసుకుతా, నువ్వు ఇట్లున్నావు, నిన్ను గుద్దుకు చంపుతా అది అని అంటున్నావు. కానీ నీ దగ్గర కండబలం ఉండొచ్చు, నా దగ్గర బుద్ధి బలం ఉంది. కొడుకా నువ్వు పెద్ద బాస్ ఇయ్యాల, పెద్ద బాస్ షోలో ఏమేమి చేసినావో చెప్తే గుద్ద చెక్కేస్తారు నీది. అర్థమైందా? ఆ షోలో ఒక పిల్ల చనిపోయింది బయటకు వచ్చిన తర్వాత మొన్న మొన్న. చెప్పమంటావా అవన్నీ? తీయమంటావా అవన్నీ? ముఖం మీద పెట్టుకుంటావు. గా ఉప్పల్ బాలు గానికి ఫోన్ అడిగితే ఫోన్ ఇప్పియలో రోజు నిన్నే దెంగుతున్నా. అర్థమవుతుందా? బెట్టింగ్ యాప్లు చేసిర్రు, నాకు ఫోన్ ఇప్పిస్తాను ఫోన్ ఇప్పియలేదు, మోసగాడు అని నీ పేరు తెలియకుంటే నిన్నే తిడుతుర్రా విజ్జుగా. ఆ ఫోన్ ఇప్పిస్తాను నువ్వేరా విజ్జుగౌడు అంతేనా? అరే ఉప్పల్ బాలుగా ఈ వీడియో చూస్తే మాత్రం విజ్జుగౌడేనా కాదా నువ్వు కామెంట్ చేయరా కింద. కాకపోతే విజ్జుగా ఆయనకి బాలుగానికి పైసలు అయితే అడిగినప్పుడల్లా అడిగినప్పుడల్లా ఇచ్చిండు, పిలిచినప్పుడు ఇచ్చిండు, అన్నీ చేసిండులే. కానీ కాకపోతే ఒక మాట ఇచ్చిండు, ఫోన్ ఇప్పిస్తాను మాట ఇచ్చిండు. ఈ అందరు ఏమనుకున్నారంటే వీడు 13 ఫోన్లు పంచినా, 20 ఫోన్లు పంచినా, 100 ఫోన్లు పంచినా అంటే నిజమే అనుకుర్రు. 100 లేదు బొచ్చు లేదు, 7 ఫోన్లు. ఆ 7 ఫోన్లలో 2 ఫోన్లు రాఘవేంద్ర అన్నయ్య, పుగ్గాని ఈయనవి 5 ఫోన్లు. 5 ఫోన్లు కూడా తిప్పి తెంగితే 1,50,000 కూడా కాలే. అప్పుడు 13 అంటే 15 లాంచ్ అయినట్టు, 15 14 ప్రో మ్యాక్స్ ఉన్నప్పుడు ఈ గొలిగాడు 12 13 ఫోన్లు ఇచ్చిండు. 1,50,000 కూడా కాలే. వాటి మీద ఎంత సంపాదించిండు కొడుకు? మళ్ళీ 3-4 లక్షలు సంపాదించిండు. ఇంత దొంగముడ కొడుకులు వీళ్ళు. అరే విజ్జుగౌడుగా నా జోలికి వస్తే గుద్ద రామ్ రామ్ చేస్తా, అర్థమవుతుందా? నా జోలికి రావద్దు, నా పేరుకు రావద్దు. నీ బండారం మొత్తం బయట పెట్టింది అనుకో, నువ్వు అసలు అనవసరంగా ఇన్ని రోజులు నువ్వు పోలీస్ స్టేషన్ చూసినావో చూడలేదో కానీ ఇప్పుడైతే పోలీస్ స్టేషన్ చూడాల్సి వస్తుంది. ఇంకా మిగతా నేనైతే ఏం చెప్పలేను. ఇంకేమన్నా చెప్పాలంటే పుసుకున ఆడు వీడియో పెట్టిండు అనుకో, ఆయన పాప ఆడే మొడ ఊడిచిపోతాడు, నాకు అవసరం లేదు. ఇక నేను వీడియో కూడా పెట్టదలుచుకోలేను. ఒకటే వీడియోతోనే ఒకటే వీడియోలో కన్క్లూజన్ ఇస్తున్నాను అనమాట. అరే వీడింత వేస్ట్ ముండా కొడుకురా బాయ్ అని చెప్పేసి. మంచి కొడుకులు అయితే అసలు నేను ఇన్ని రోజులు అలా అవలపు కొడుకులతో తిరిగి వేస్ట్ చేసిన, అర్థమవుతుందా? వేస్ట్ అంటే వేస్ట్ కొడుకులు. ఇక నేనేం చెప్పలేను. నా ఎదురుగా గిట్ల వచ్చినావు అనుకోరా విజ్జుగౌడుగా, నువ్వు 4-5 గుత్తవేమో, నేను మైండ్తో కొడతా. మైండ్తో కొట్టిన దెబ్బ సచ్చేదాకా యాదుకుంటుంది బిడ్డ, అర్థమవుతుందా? ఆగమైపోతావు. ఇక నేను ఇంతకు మించి ఏం చెప్పలేను గైస్. ఈ అవలపు కొనికి ఎన్ని ఏదవపు కామెంట్లు పెట్టిరో ఆ కామెంట్లు నా దాంట్లో కూడా అవలగాలని తిట్టుకుంటా కామెంట్ పెడతారా, మీ ఇష్టం. ఇక మీరు ఏమన్నా కామెంట్ పెడతారో పెట్టుకోరి. ఈ కొడుకులను మాత్రము ఈయన ఏమంటున్నా అంటే అలా ఫోన్లు ఇప్పించిండు, ఇలా ఫోన్లు ఇప్పించిండు, నాకు మైకులు ఇప్పించిండు బోకర్ మాటలు దింగుతుండు. నీకెందుకు ఇప్పిస్తారా బుడమూతోడా మైకులు? నీ దగ్గర నీవి నీ దగ్గరనే పెట్టుకొని ఓవర్ యాక్షన్ దెంగుతున్నావు.
కొంతమంది కామెంట్లు నీకు ఇచ్చిరాని అంటారు. అరే నాతో మాట్లాడుతున్నా అన్వేషణ మాట్లాడతాడు, నేను అడిగితే ఇప్పిస్తుండొచ్చు కూడా, కానీ నాకు అవసరం లేదు. ఎందుకంటే రిలేషన్షిప్ నేను ఇప్పుడు మైకులు అడుక్కొని ఇజ్జత్ తీసుకోమంటారా నన్ను? నాకు అవసరం లేదురా నాయన. ఇగో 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 చూడు, మీకు కనిపిస్తుంది కదా స్టోరీ. ఇగో స్టోరీ అన్వేష్ అన్నది. ఒక్క నిమిషం ఆగు, నేను స్క్రీన్ రికార్డ్ చేస్తాను ఒక్క నిమిషం. ఇగో ఇది స్టోరీ, ఇగో స్క్రీన్ రికార్డ్ చేస్తున్నా. ఇది ఇగో స్క్రీన్ రికార్డ్ స్టార్ట్ చేసిన. ఇగో ఇది స్టోరీ. ఈ స్టోరీలో ఇగో ఇగో చచ్చిపోయిన ఆయన పెట్టిండు కదా అన్వేష్ అన్న. ఇగో 1.8 మిలియను ఇగో చూసుకోవచ్చు, ఉప్పల్ బాలగాంధీ అది ఇది. ఇగో మెసేజ్ ఓపెన్ చేసిన చూడు, ఇగో హ్యాపీ న్యూ ఇయర్ అన్న అని పెట్టిన ఇవాళ టుడే. ఇగో చూడు నాకు ఎన్ని మెసేజ్లు పెట్టిండో చూడు. అయితే ఉత్తుగా నేను వీడియోలు పంపించిన కొడుకులే, అంటే ఈ వీడియోలు పంపించినందుకు ఓవర్ యాక్షన్ చేస్తున్నాను అనమాట. ఇగో ఇంత ఎప్పుడైనా సరే ఉండాలి కానీ అంత పిచ్చి పిచ్చిగా ఉండదు. ఇగో ఈ అన్నకు నేను ఎప్పుడు పెట్టినా సెప్టెంబర్ 27, ఈ నెల సెప్టెంబర్ 27 తారీఖు పెట్టిన ఆటగాళ్ళ ప్రోగ్రామ్ది. అన్న ఏమన్నాడు, ఇగో అయ్యో వాయిస్ తక్కువ వస్తుంది.
నీకోసం నా బిగ్ ఫ్యాన్ అన్న, సుల్లి కోసేసుకుంటా నీకోసం.
ఇగో ఇగో నేనేమన్నా చూడు,
ఏందన్నా అంత పెద్ద మాట అన్నావు? నీ ట్రూ జెన్యున్ సబ్స్క్రైబర్ అన్నా నేను ఇప్పటి వరకు కూడా.
వింటురా గాయస్, ఇగో అన్నేమంటారు చూడు. నెట్వర్క్ ప్రాబ్లం వస్తుంది, సరే నెట్ వైఫై బంద్ చేద్దాం.
ఏ ఊకో, ఇదిగో అగ్గి పెట్టి మచ్చ తర్వాత బిగ్ ఫ్యాన్ ఆఫ్ రాజు.
ఇగో అయ్యో ఇది పోతుంది. చూసిరుగా గాయస్, నాతోనైతే అన్వేషణ మాట్లాడుతుండు. అది మా రిలేషన్ జడగొట్టడానికే ఈ దొంగ కొడుకులు ఇట్లా డ్రామాలు దెంగుతున్నారు అనమాట. చూద్దాం ఈ కొడుకులని బట్టలు కూడా తీసిన దాకా కొడతా నేను, మామూలుగా కూడా కొట్టా. ఇక ఆడ పిల్లులు పట్టడం గురించి అయితే అసలు చెప్పనే వద్దు. ఆడు పెద్ద పిచ్చిలప్పు కూడా, ఆడు సౌట సౌటలకే సౌట, రండలకే రండా మెరిండా అంటారు చూసినావా, రండలకే రండా మెరిండా. ఈడేమో కొంగలు పట్టే అవలప్పుకుండా. ఈ కొడుకుల గురించి మనం ఎంత మాట్లాడుకున్నా వేస్ట్. సరే గైస్, మంచి ఇంటర్వ్యూలతో మేము ముందుకు వస్తా, మంచి కంటెంట్తో వస్తా. ఇప్పుడు ఇంటర్వ్యూలు చేస్తా కూడా లేనిపోని ధమాకా ఖరాబులు అవుతున్నాయి. చూద్దాం ఇక ముందు ముందు ఎట్లయితుందో ఏం కథను. Sign up.